Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బందోసలు. అండ్ ఈ బందోసలకి మనం ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా కేవలం పది నిమిషాల్లో మాత్రమే చాలా ఈజీగా చేసేయచ్చు. అండ్ ఈ బందోసల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ బందోసలకి చట్నీ కాంబినేషన్ వచ్చి టమాటో పల్లి చట్నీ. అండ్ ఇవి ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక
ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వని తీసుకోండి. అందులోకి హాఫ్ కప్పు పుల్లని పెరుగును కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనం దోశ పిండిని అయితే ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలా
మీడియం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈవెన్గా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం టమాటో పల్లి చట్నీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోనికి హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. పల్లీలను ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో వేయించామంటే పల్లీ చట్నీ అనేది మనం తింటున్నప్పుడు పచ్చి పచ్చిగా ఉండి అంత బాగోదు. సో మనం పల్లీలను ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండిలోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు మూడు లేదా నాలుగు టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆరు నుంచి ఏడు కారంగల మిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనం వేసిన టమాటో ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత వీటిని స్టవ్ ఆన్ చేసి వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను ఇంకా అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పొట్టు ఒలుచుకున్న ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల చట్నీ అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వేరొక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు వీలైతే పోపు పెట్టుకోండి, లేదంటే అలాగే కూడా తినేయండి, చాలా బాగుంటుంది. అండ్ టమాటో పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ పిండిలోనికి చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి అనేది ఇలా చక్కగా నానిపోతుంది. అండ్ మీకు ఈ పిండి కొంచెం గట్టిగా అనిపించినట్లయితే కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని దోశ పిండికి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకోండి. ఇలా నానిన తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కొత్తిమీర తరుగు, సన్నగా తురిమి పెట్టుకున్న హాఫ్ కప్పు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. అండ్ ఈ పిండి మీకు కొద్దిగా టైట్గా అనిపించినట్టయితే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశ బ్యాటర్కి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒక గుంట గరిటెతోటి ఒక గంట వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మనం వేసిన ఈ బందోస అనేది ఫ్లిప్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కాల్చుకోవాలి. ఇలా బందోస అనేది రెండు వైపులా కూడా ఈవెన్గా కాలిన తర్వాత వీటిని పక్క ఒక ప్లేట్లోనికి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఇంకొక బందోసని కూడా వేశాను. ముందుగా చూపి వీడియోలో చూపించిన విధంగానే బందోసలు అన్నింటిని కూడా వేసేసుకున్నాను. ఇలా బందోసలన్నీ ఈవెన్గా రెండు వైపులా సరిగ్గా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోని తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇవి మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా పెట్టినా కూడా ఒకటికి పది తినేస్తారు చాలా ఈజీగా. అండ్ వీటిని మీరు చాలా ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా చేసేయచ్చు. చూడండి, మనం వేసిన ఈ బందోసలు చాలా ఫ్లఫీగా, లోపల కూడా పిండి అనేది చాలా బాగా ఉడికి మనం వేసిన క్యారెట్ ఆనియన్ ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. అండ్ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.